ఒకసారి ఇక్కడ చూడండి, ఒకసారి ఇక్కడ. అవకాశం అందరు చూడండి ఇక్కడ. ఇక్కడ కొద్దిగా ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి.
మన స్థానిక నాయకుడు, తెలంగాణ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి జన్మదినము, అదేవిధంగా మన తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి కూతురు జయారెడ్డి గారి జన్మదినము పురస్కరించుకొని మరి సదాశివపేట పట్టణంలో కాక మన మెదక్ జిల్లాలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి జయప్రకాష్ రెడ్డి అంటే ప్రజల నాయకుడు, ప్రజలతో మమేకమై ప్రతిరోజు వారితో ముచ్చటిస్తూ వారి కష్ట సుఖాలు తెలుసుకునే వ్యక్తి. మరి భగవంతునితో కోరుకునేది ఏంటంటే మరి ప్రజల్లో ఉండే వ్యక్తిని భగవంతుడు ఎప్పుడు దీవించాలని చెప్పి కోరుకుంటున్నాము. అదేవిధంగా మరి ఆయన కూతురిగిన ప్రజలతో మమేకమై మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా ఇవ్వడం జరిగింది. కనుక ఆ భగవంతుని కోరుకునేది ఒకటే, ప్రజలు అందరూ ఆశీర్వదిస్తారు. తప్పకుండా వారు 100 నూరేళ్లు ప్రజాసేవలో గడుపుతారని చెప్పేసి మనం చేస్తూ మరి భగవంతుని ప్రార్థిస్తున్నాము. వారికి ఆయుర్వేదం ఇవ్వాలని కోరుకుంటున్నాము.
ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి తూర్పు జగ్గారెడ్డి గారి 58వ జన్మదినం పురస్కరించుకొని మరి ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి వారు పేద ప్రజలకు, ఎంతో మందికి, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో రకాల సేవలు అందిస్తూ మరి వారి ఈరోజు జన్మదినాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. మరి వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యంగా, మరి వారి కూతురు జయారెడ్డి కూడా ఆయుర ఆరోగ్యాన్ని ఇచ్చి ఇంకా ఉన్నత పదవులు ఆమె అధిరోహించే విధంగా ఆశీర్వదించి దీవించాలని, మరి వారికి అన్ని రకాల మేము అండగా ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న ఇగో. ఓకే. పటేల్. పటేల్ ఇగో. ఓకే. ఇగో. ఓకే.
క్రీమ్ పెట్టి.
తీసి పెట్టు, నువ్వు కూడా పెట్టు ఫోటో.